అసలు వీడు మనిషా? పశువా? రాక్షసా? అసలు వీడిని ఏమనాలో తెలీదు. వీడేమన్నా 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల అబ్బాయి అనుకుంటున్నాడేమో. వీనికి పిల్లలు అయ్యిండ్రనమాట. భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. పిల్లలు కూడా పెళ్ళిడికి వచ్చిరనమాట. వాళ్ళకే 25 సంవత్సరాలు ఉంటాయి పిల్లలకే. అంత పెద్ద పిల్లలను పెట్టుకొని వీడు వేరే ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఒక ఆమె వీళ్ళింటికి మేకప్ వేయడానికో సంథింగ్ దేనికో వచ్చేదంట. ఆమెతో ఇతను అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. దానికి సిగ్గులేదు, ఇతనికి సిగ్గులేదు. భార్య ఉంది, ఇంత పెద్ద పిల్లలు ఉన్నారు, పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాల్సింది పోయి ఇతను వేరే సెటప్ చేసుకున్నాడు. అంతటితో ఆగిందా? ఆ పనికి మాలింది చెప్పిందని భార్యని పకడ్బందీగా ప్లాన్ చేసి చంపేసిండు. ఇంట్లో ఫ్యామిలీ కూడా అలా అంటే కొడుకు కూతురు అనమాట. కూతురు పెద్ద, కొడుకు చిన్న. అయితే కొడుకు లండన్లోనేమో చదువుతున్నాడంట. లండన్లో చదవడానికి పోయి కూడా ఒక 20 డేస్ 21 డేస్ అవుతుందంట. అంతలోనే వాళ్ళ అమ్మ చనిపోయింది. వాళ్ళ అమ్మ చనిపోవడంతో మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసాడు. అయితే వీళ్ళ కూతురు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుందంట, మరి హైదరాబాద్లో చేస్తుందేమో. ఆమె కూడా తెలుసుకొని వచ్చేసింది. అయితే వాళ్ళ కూతురికి, కొడుకుకు, చనిపోయిన వాళ్ళ అమ్మ నాన్నకి వీళ్ళెవ్వరికి ఎక్కడా డౌట్ రాలేదు. ఎందుకంటే అంత పక్కడబందిగా ప్లాన్ చేసిరనమాట. ఆమెకు 2 డేస్ నుంచి హెల్త్ బాగాలేదు, రారా అని చెప్పిన హాస్పిటల్కి రావట్లేదు. అందుకే రేపు మార్నింగ్ తీసుకెళ్దామనే లోపల ఇలా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది, నాది ఎలాంటి తప్పు లేదు అని చెప్పేసి నువ్వు ఇలా నటించు, ఇలా చెయ్యి, ఇలా మాట్లాడు మీ అత్తమ్మతో అనేసి ఎవరు ప్రియురాలు అనొద్దు దీన్ని, ఉంపుడు గత్తి చెప్పిందనమాట. అది చెప్తే ఇతను కూడా సరే అమ్మా సరే అమ్మ అని ఇతను కూడా పలికిండనమాట. పలికేసి అదే పక్కడబందిగా ప్లాన్ చేసి వాళ్ళ భార్యని అతి కిరాతకంగా చంపేశాడు. ఇంకా ఇంట్లో ఎవ్వరికీ డౌట్ రాలేదు. ఎందుకంటే ఆమె హెల్త్ ప్రాబ్లం తోటే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది అనుకొని అందరూ అనుకున్నారు. 1 ఇయర్ తర్వాత ఇది బయటపడ్డదనమాట. 1 ఇయర్ వరకు దాగే ఉంది. వీళ్ళు మంచిగా ఎంజాయ్ చేశారనమాట. అమ్మ మేము బతికి బయటపడ్డాము, మమ్మల్ని మించిన తోపులు లేరు, మేము ఎలాంటి నేరాలైనా చేస్తాము అన్నట్టు రేంజ్లో ఫీల్ అయిపోయి ఉంటారు. ఇక నిజంగా దేవుడు అనేవాడు పైన ఉన్నాడు కదా, ఈ రోజు కాకుండా రేపైనా నీ ఆటలు అన్నీ బయట పెడతాడు కదా. కొంచెమన్నా బుద్ధి ఉండాలి. పెళ్ళిడికి వచ్చిన పిల్లలను పెట్టుకొని వాళ్ళ భవిష్యత్తుల గురించి ఆలోచించాల్సింది పోయి నీకు పెళ్ళి కావాల్సి వచ్చిందంట. కొంచెమన్నా బుద్ధి ఉండాలి. భార్యను చంపేసిండు, అయిపోయింది. కానీ ఈ కొడుకు మళ్ళా లండన్ వెళ్ళలేదంట. ఎందుకంటే ఆ బాధలో ఉండి ఇంట్లోనే ఉన్నాడంట. తండ్రి ఏం చేస్తుండు, కొడుకుని నువ్వు వెళ్ళిపో, నువ్వు లండన్ వెళ్ళిపో, నువ్వు లండన్ వెళ్ళిపో, నువ్వు లండన్ వెళ్ళి చదువుకో చదువుకో అని బాగా టార్చర్ పెడుతున్నాడంట. అతనికి ఇష్టం లేకున్నా. అయితే ఇష్టం లేకుండా టార్చర్ పెడుతున్నాడు. ఇంకొకటి ఏంటంటే భార్య చనిపోయినా ఎక్కడ బాధ అనేది కనిపించట్లేదంట. మంచిగా తాగుతున్నంట, మంచిగా తింటున్నంట, మంచిగా ఎంజాయ్ చేస్తున్నంట. ఒక్కరోజు ఎక్కడ బాధపడ్డట్టు ఎక్కడ అనిపించలేదంట. ఎందుకో చిన్న డౌట్ వచ్చిందన్నమాట కొడుకుకు, మా డాడీకి ఎక్కడ బాధ అనేది లేదు, మా అమ్మ చనిపోయిందని, అలాగే నన్ను వెళ్ళు లండన్ వెళ్ళు చదువుకో అనేసి నన్ను ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నాడు, ఎందుకు ఇంత ఫోర్స్ చేస్తున్నాడు అనేసి చిన్న డౌట్తో వాళ్ళ డాడీ ఫోన్ చెక్ చేసిండంట. వాళ్ళ డాడీ ఫోన్ చెక్ చేస్తే అందులో వాయిస్ రికార్డింగ్లు ఉన్నాయి. మరి ఇతను ఇంకా ఈ వాయిస్ రికార్డింగ్లు ఎందుకు పెట్టుకున్నాడో తెలీదు. ఈ వాయిస్ రికార్డింగ్లే ఈయనకు పతనం మొదలైనాయి అనమాట ఆ వీడియో ఆ రికార్డింగ్లతోటి. అయితే ఆ కొడుకు ఏం చేసిండు, ఆ రికార్డింగ్లన్నీ ఏదో నార్మల్గా చూద్దాం విందాము, ఇంత దారుణమైన ఉంటాయి అనేసి ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ వీడియోలన్నీ ఏం చేసిండు, అతని ఫోన్కి ఫార్వర్డ్ చేసుకున్నాడు, పంపించుకున్నాడు. పంపించుకున్న తర్వాత అతను తీరిగ్గా కూర్చొని తన రూమ్లోకి వెళ్ళి విన్నాడు. విన్నాక షాక్ అయిపోయాడు అనమాట. వాళ్ళ తల్లిని ఎలా చంపారు ఏంటి అనేది ఆ రికార్డింగ్లో ఎలా ప్లాన్ చేశారు, ఎలా చంపేది అన్నీ ఆ వీడియోలు అంటే ఆ రికార్డింగ్లో ఉన్నాయన్నమాట, రికార్డ్ అయి ఉన్నాయి. షాక్ అయ్యి వాళ్ళ అక్కకు చెప్పిండు. చెప్పినాక వాళ్ళ అక్క వాళ్ళ తమ్ముడు వెళ్ళేసి ఏం చేసిండు, అంటే వాళ్ళ మేనమామలకు అలాగే వాళ్ళ అమ్మమ్మలకు చెప్పిర్రు, ఇంత దారుణం చేస్తారా, ఇలా చంపుతారా, నేను ఎంత నమ్మాను అనేసి వాళ్ళు కూడా అనుకొని పోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడదామని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారు. ఆ కేసు పెట్టిన తర్వాత ఆ పోలీసులు అంటే సరే ఆ కేసు తీసుకున్నారు, వచ్చి వీళ్ళు ఎంక్వైరీ చేస్తాము అవన్నీ చెప్పారు. అయితే అంతలోనే ఇతనికి తెలిసింది, తండ్రికి తెలిసిందనమాట. ఏమని తెలిసింది, కేసు పెట్టారని. కేసు పెట్టారంటే మీరు కేసు ఎంక్వైరీకి తీసుకోండి, మీ మీద కొంచెం ప్రాపర్టీ రాస్తాను, ఆస్తి రాస్తాను అని చెప్తే వీళ్ళేం చేసిర్రు, సరే అంటే తెలీదు వీళ్ళకి రాసినట్టు కూడా తెలియదు, కొంచెం ఆస్తి రాయించుకున్నాడంట, మరి ఎంత రాశాడు ఏం రాశాడో కూడా వాళ్ళకు తెలియదు. కొంచెం రాసి పేపర్లు వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళేమనుకున్నారు, సరేలే కొంచెం ప్రాపర్టీ మా మీద రాసిండు కదా, సరే వెంకీకి తీసుకుందామన్న ఆలోచనలో వీళ్ళున్నారంట. మరి వీళ్ళెందుకు తగ్గాలనుకున్నారో వెంకీకి, కేవలం ఆస్తి చూసి ఆస్తి మీ పైన కొంచెం రాస్తే వెంకీకి తగ్గుతారా, మీ అమ్మని ఎంత దారుణంగా చంపాడు అది మీకు మైండ్లో లేదా, ఇలా ఎవ్వరూ ఎంకికి తగ్గొద్దు, ఇలాంటి వాళ్ళని అసలు పెట్టొద్దు. ఈ ఆస్తి మొత్తము ఎంత ఆస్తి ఉంటే అది మీకే చెందుతుంది, మీ డాడీకి ఎందుకు చెందుతుంది, అలాంటి వాళ్ళని ఎందుకు వదిలిపెట్టాలి? వీళ్ళు ఆ కొంచెం వెంకికి తగ్గాలని చూసారంటే, వెంకికి అంటే ఆ కేసు వెంకికి తీసుకోవాలనే మూమెంట్లోనే ఆ పోలీసులు వచ్చిండ్రు, వాళ్ళ డాడీని అరెస్ట్ చేసిండ్రు, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిర్రు. తీసుకెళ్ళినాక వీళ్ళు ఇంకా సరే తీసుకెళ్ళిర్రు కదా అనేసి ఇంకా వీళ్ళు కూడా కొంచెం గట్టిగానే ఉన్నారంట. తర్వాత సరే కఠినమైన శిక్షలు పడాలి మా డాడీకి అనేసి వీళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళ కొడుకుని ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే లండన్ పంపించి వాళ్ళ కొడుకుని కూడా చంపాలి ఇంకా రిటర్న్ రాకుండా అని ఆ రికార్డింగ్లో కూడా ఉన్నాయన్నమాట. అయితే ఇంత దారుణమా అంటే అది ఏం ప్లాన్ చేసింది ఉంపుడుగత్తి అంటే, ఉన్న ఒక వారసుడు ఉన్నాడు, ఆ అమ్మాయి అంటే పెళ్లి చేసిస్తే వెళ్ళిపోతుంది, వారసుడు ఉంటే ఆస్తి మొత్తము వారసునికి వెళ్ళిపోతుంది అనేసి ఇది పక్కడబందిగా ప్లాన్ చేసినట్టుంది. ఆ ఎడ్డి ఆయనకేమో తెలియక ఎట్లా చెప్తే అట్లా గొర్రెలాగా తలూపేసింది అనమాట. ఎవటో నిన్న మొన్న పరిచయమైన దానికోసం భార్యను చంపుకున్నాడు, అలాగే కొడుకుని చంపడానికి కూడా సిద్ధపడ్డాడు. వీడు అస్సలు మనిషి అనొద్దు వీడిని, అసలు అందుకే ఇలాంటి వాళ్ళని వదలొద్దు అని చెప్తున్నాను. అయితే కొడుకును కూడా చంపడానికి సిద్ధపడ్డాడు, ఎందుకంటే ఆస్తి కొడుకు పైనకి పోతుంది కాబట్టి ఆస్తి మొత్తం నాకే దక్కాలని అది పకడ్బందీగా ప్లాన్ చేసి అది చెప్తే వీడు కూడా అలాగే చంపేద్దామని ప్లాన్ చేసుకున్నాడు. ఇంకా ఏం ఎంకికి రాలేదనమాట. అదృష్టం బాగుండి ఆ కొడుకు ఆ వాయిస్ రికార్డింగ్లు విన్నాడు కాబట్టి ఇది వీళ్ళు చేసిన బండారం మొత్తం బయటపడ్డది. అలాగే వాళ్ళ కొడుకు ప్రాణం వాళ్ళు అతను కాపాడుకోగలిగాడు. లేదు అంటే అతన్ని కూడా ఏ రోజు చంపేవాళ్ళు. వీళ్ళు ఎంజాయ్ కోసం, వీళ్ళేమన్నా 20 years 25 years వీళ్ళు ఎంజాయ్ చేయడానికి పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాల్సిన ఈళ్ళు ఇలాంటి పనికి మాలిన పనులు. నిన్న మొన్న పరిచయమైన దానికోసం నిండు సంవత్సరాన్ని నాశనం చేసుకున్నాడు. పాపం అన్యాయంగా ఒక భార్య ప్రాణం తీసేశాడు. అలాగే పిల్లలకు తల్లి లేకుండా చేశాడు. పిల్లల జీవితాలు నాశనం చేయాలని ఫిక్స్ అయ్యాడు వీని సుఖం కోసం. ఎవరన్నా తల్లిదండ్రులు పిల్లల కోసం చావడానికి కూడా సిద్ధపడతారు, ఎంత కష్టం వచ్చినా సరే పిల్లల కోసం కష్టపడతారు. కానీ ఇక్కడ వీడేందో ఉంపుడు గత్తె కోసము పిల్లలనే చంపడానికి సిద్ధపడ్డాడు. అందుకే ఇలాంటి వాళ్ళని వదిలిపెట్టకుండా కఠినమైన శిక్షలు పడాలి, జీవితాంతం జైల్లోనే పడేయాలి. బయటికి వదిలేస్తే ఇంకెవరు ప్రాణాలు తీసేస్తారో. ఇలా ఎవడో అడ్డమైంది తగిలిందని దాని మాటలు విని చేయిలారా నీ పిల్లల జీవితం, నీ భార్య జీవితం, నీ జీవితం నాశనం చేసుకోవద్దు. ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే కేవలం నీ వల్ల. కాబట్టి ఇలాంటి పనులు ఎవ్వరూ చేయకండి. మీకు నిజంగా అలా అంటే నీ భార్యతో నీ పిల్లలతో వద్దు నాకు, వాళ్ళతో నేను విడిపోవాలంటే విడిపో, విడిపోయి నీ బ్రతుకు నువ్వు బ్రతుకు. ఒక్కరిని కాకపోతే 10 మందిని ఉంచుకో, 10 మందితో ఉండు, నిన్ను ఎవ్వరు అడగరు. ఇలా అన్యాయంగా ప్రాణాలు తీసే హక్కు ఎవ్వరికీ లేదు. నీ స్వార్థం కోసం, నీ సుఖం కోసం నువ్వు ఇంకొకరు ప్రాణాలు తీస్తే అంటే ఎవరు ఊరుకుంటారు? ఈరోజు రేపు కప్పి పెడతావేమో నువ్వు చేసిన తప్పులు, ఎప్పుడు జీవితాంతం కప్పి పెట్టలేరు, ఖచ్చితంగా దొరికిపోతారు. కాబట్టి ఇలాంటి మైండ్ సెట్ ఉంటే చేంజ్ చేసుకోండి. ఇలా దయచేసి ఎవ్వరూ చేయకండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.